హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు చిన్న స్నాక్స్ చేస్తున్నాం పిల్లల కొరకు. పిల్లలు స్కూల్ నుండి వస్తానే ఈ స్నాక్స్ తింటే చాలా సంతోషపడతారు. ఏంటంటే మనం ఎగ్ పప్పు లాంటిది రేకులు వచ్చేసి మనకు మోర్లో దొరికిపోతాయి. అదేవిధంగా చీజ్ కూడా మనకు మోర్లో దొరుకుతుందండి. ఇవి తీసుకొని వచ్చి మనము నాలుగు పచ్చాలుగా కట్ చేసి, ఆ సీజన్ కూడా నాలుగు పచ్చాలుగా కట్ చేసేసి ఒక్కొక్క రేకులో ఒక్కొక్క చీజ్ పెట్టేసి నాలుగు పక్కల మడత వేసేసేయాలండి. మడత పెట్టేసి మనము ఇవి ఓవెన్లో పెట్టేస్తే కనుక చాలా బాగా పిల్లలు ఇష్టపడతారు. ముందు మనం ఈ విధంగా మర్చుకొని ట్రేలో బటర్ పూసుకోవాలండి. బటర్ పూసిన తర్వాత ఇవన్నీ కూడా ట్రేలో మనం సర్దేసేయాలి. సర్దేసిన తర్వాత మళ్ళా కూడా వాటి మీద మనం కొంచెం బటర్ పూసేసి, ముఖ్యంగా సిల్వర్ పేపర్ పెట్టాలండి ట్రేకి. మళ్ళీ అవన్నీ కూడా దీని మీద సర్దేసుకోవచ్చు. సర్దేసుకొని అప్పుడు మళ్ళీ ఆయిల్ పూసేసి, అదే బటర్ అండి, బటర్ ఉంటే బటర్ పూయచ్చు, నెయ్యి ఉంటే నెయ్యి పూయచ్చు. ముఖ్యంగా వీటి మీద ఘాట్లు పెట్టాలి. ఫోర్క్తో ఘాట్లు పెడితే కనుక అవి ఏంటంటే ఈ నెయ్యి అనేది, ఈ బటర్ అనేది లోపలికి కూడా వెళ్తుంది. ఇప్పుడు బాగా టేస్ట్ ఉంటాయండి. పిల్లోళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు అందరికీ నచ్చుతుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. పిల్లోళ్ళు స్కూల్ నుండి వస్తాను ఇవి పెట్టామనుకో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. స్నాక్స్ తినేసి వాళ్ళు హోంవర్క్ రాసుకోవడానికి చాలా సంతోషపడతారండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.